మేము బొబ్బర్లు పెడుతున్నాము. ఇవి అలసందలు అంటారు. ఇవి వేస్తున్నాం అనమాట. వర్షం వస్తుంది, చిన్న చినుకులు పడుతున్నాయి. అయితే మేము వేస్తున్నాము. లక్ష్మి, నేను, మహేష్. ఒక్కో చోట ఎక్కువ పడిపోతున్నాయి, స్లో వేయాలి. ఇట్లా మిషన్తో అయితే బాగా దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నాయి అని చెప్పి మేము వేస్తున్నాం అనమాట. లక్ష్మి క్లోజ్ చేసుకుంటూ వస్తుంది, నేను విత్తనాలు వేస్తున్నా. నాకు రాందంటూ ఏమీ లేదు చూసారా, నేను అన్ని పనులు చేస్తున్నా. వంట పని, ఇంటి పని, పొలం పని. సూపర్ కదా. ఆడవాళ్ళకి ఏమి రాదు అని అనుకోకూడదు, అన్నీ వస్తాయి. ఇంట్లో ఉంటే ఏమి రావు, బయట ప్రపంచాన్ని చూడాలి.